అమ్మా,
ఉమ్. నమస్తే, మా పేరు ఈశ్వరమ్మ.
ఏం పేరు మీ పేరు? ఏంటిదమ్మా సమస్య? ఏ సమస్యతో వచ్చారు మీరు?
సార్ డబుల్ బెడ్రూమ్ గురించి సార్ పది సంవత్సరాల నుంచి తిరుగుతున్న ఎవరు వచ్చిర్రు కానీ ఎవరు ఏ పని చేయట్లేదు సార్. కనీసం వీళ్ళన్నా పని చేశారేమో కొత్త గవర్నమెంట్ అన్నా చేయగలుగుతుందని సార్. మొత్తం ముందు ఎలక్షన్ల దాకా మేము వచ్చాం సార్. ఎలక్షన్ల తర్వాత ఇస్తా అన్నారు, అప్లికేషన్ ఆన్లైన్లో ఎక్కింది అంతా అయినాయి. ఎలక్షన్ల తర్వాత ఇస్తా అని చెప్పేసి తీరా ఎలక్షన్స్ అయిపోయినాక రేవంత్ రెడ్డి గారు గెలిచారు కదా, ఇప్పుడైనా ఇస్తారేమో ఇక్కడ పేపర్స్ ఇస్తా అని వచ్చాం సార్, ఏదో ఒక హోప్ కోసం. అసలు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నాం, థర్టీ ఇయర్స్ నుంచి హైదరాబాద్ లో ఉంటున్నాం సార్. అసలు ఇక్కడ ఇల్లు లేదు మాకు, ఏది లేదు, ఊర్లో ఇల్లు లేదు, పొలం లేదు, ఏది లేదు సార్. ఇక్కడన్నా ఈ డబుల్ బెడ్రూమ్ తోట నాచుదట్లేదు. మేము నలుగురు పిల్లలు సార్, మా మమ్మీకి నలుగురు ఆడపిల్లలే, మేము పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అసలు ఎవ్వరు చూడట్లేదు ఇప్పుడు ఎవరు సార్.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము అంబర్పేట నుంచి వచ్చాం సార్.
అంటే మీకు రాకపోవడానికి కారణం ఏంటి? ఏమని చెప్తున్నారు?
రాకపోవడానికి కారణం అంటే ఇక ఎవరు అందరూ ఒక్కొక్క కొత్త కొత్త కారణాలు చెప్తున్నారు సార్. అసలు ఎవరు ఎవరు కరెక్ట్ గా లేదు సార్. ఇప్పుడైనా కరెక్ట్ గా ఉండి వస్తుందేమో హోప్ తోటి ఇంత దూరం వచ్చాం సార్.
అంటే అర్హత ఉన్న వాళ్ళకి రావట్లేదమ్మా ఇది.
అవును సార్, మెయిన్
ఎందుకంటే చాలా మంది ఇక్కడికి వచ్చిన వాటిలో దాదాపు డెబ్బై ఎనభై పర్సెంట్ మంది అందరూ డబుల్ బెడ్రూమ్ల కోసమే వస్తున్నారు, జాబుల కోసం వస్తున్నారు.
అవును సార్. సార్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళు కూడా కేసీఆర్ కి తెలుసో తెలియదో తెలియదు సార్. ముందు ఉన్న వాళ్ళకి కేసీఆర్ మాత్రం ఉన్న వాళ్ళకి ఇచ్చారు. కనీసం రీచెక్ అని చేస్తే అన్నా ఎవరికి ఇచ్చారో ఎవరు అనేది తెలుస్తుంది సార్. ఉన్న వాళ్ళకే వచ్చింది సార్, లేని వాళ్ళకి అసలు ఎవరికి రాలేదు సార్.
పది సంవత్సరాల నుంచి మీరు పోరాడుతున్నారు డబుల్ బెడ్రూమ్ కోసం.
అవును సార్, తిరగని ఆఫీస్ లేదు, చేసిన మొత్తం తిరిగి ఎన్ని అప్లికేషన్ పెట్టినా డబ్బులు తీసుకుంటున్నారు కానీ మన పని మాత్రం కాలేదు సార్.
అంటే మీ ఏరియా ఎమ్మెల్యేకి కానివ్వండి, సారీ మీ ఏరియా ఎంఆర్ఓ కానివ్వండి, ఇట్లా పెద్ద వాళ్ళని ఎవరైనా కలిసారా?
పెద్దవాళ్ళు అసలు ఎవరు ఎవరికి తెలియదు అంటారు సార్. పోయి మేము మండల ఆఫీస్ కూడా పోయాం సార్. కళ్యాణ లక్ష్మి గురించి వచ్చింది, కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇచ్చారు కానీ డబుల్ బెడ్రూమ్ అనేది ఎవరు సరిగా చెప్పట్లేదు సార్ ఎవ్వరు. అందుకే ఇక్కడికి వస్తే ఇక్కడ అవుతుందని చాలా మంది చెప్తే ఇక్కడ దాకా తీసుకొని వచ్చాను
సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించిందమ్మా?
సార్. మేము టైం ఒక అర్ధ గంట ముందు వచ్చాం సార్. ఎక్కడ అంటే బస్సులో ఎవరు కరెక్ట్ గా అడ్రస్ చెప్పలేదు, మా అంతలో మేము కనుక్కొని వచ్చాము. కాకపోతే మళ్ళీ శుక్రవారం రా అని చెప్పారు.
లోపల కలిసారా?
కలిసాం సార్. శుక్రవారం రండి, పేపర్ కావాలి కంపల్సరీ, పేపర్ ఉంటేనే అప్లికేషన్ ఓకే అవుతుంది అని చెప్పారు.
అంటే మీరు అర్జీ పెట్టలేదా?
పెట్టలేదు సార్.
అర్జీ పెట్టలేదు కాబట్టి మీరు వెనక్కి రావడం జరిగింది.
అవును సార్.
సో అర్జీ పెట్టుకున్న వాళ్ళకి మెసేజ్ లో మెసేజ్ వస్తుంది ఫోన్ లో.
మా మమ్మీ వేరే మా అంటే పోలీస్ వాళ్ళు ఉన్నారంట, వాళ్ళు పేపర్ ఇచ్చారంట, మమ్మీ రాసి పంపింది అని అన్నారు. అది ఎంతవరకు కరెక్టో కాదు, మళ్ళీ శుక్రవారం ఒకసారి వస్తే మొత్తం కన్ఫర్మ్ అయ్యింది అని
సరే అమ్మా, మీకు ఇంత వయసు వచ్చింది, మరి పెన్షన్ లాంటిది వస్తుందా మీకు?
వస్తుంది బిడ్డ, వస్తుంది.
సార్ వస్తుంది సార్.
మరి పెన్షన్ వస్తుంది కానీ ఇల్లు రాలేదు.
ఇల్లు రాలేదు,
ఓకే
అందరూ నిలబడుతున్నారు అయ్యా, నాకు ఏం చేయాలా?
బిడ్డలే కదా సార్, ఎవరు అల్లులు ఎవరంతలో వాళ్ళే కదా.
అందరూ ఉంచుకుంటలేరు
సరే అమ్మా, శుక్రవారం రోజు రండి, మీ బాధ మళ్ళీ ఇంకోసారి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ మీ ఏరియాలో మీ ఎంఆర్ఓకి దానికి వాళ్ళకి వాళ్ళు చెప్తారు లోపల ఏం చేయాలని చెప్పేసి. చెప్తే మీకు మంచి జరగాలని చెప్పేసి కోరుకుందాం. త్వరలో ఇల్లు రావాలని చెప్పేసి కోరుకుందాం అమ్మా. ధన్యవాదాలు.
ఇప్పుడు. మరి ఫోన్ నెంబర్.
Thank you sir.